పుష్య పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణని పూజించాలి చంద్రుడితో పాటు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఆచరించటం వల్ల కుటుంబంలో ఎలాంటి ఆటంకాలు రావని, జీవితాంతం ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని కూడా చెప్తారు. ఈ పుష్య పౌర్ణిమను శాకాంబరి పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలి. పుష్య పౌర్ణమి వంటి పవిత్రమైన రోజున గంగానదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయటం వల్ల సకల పాపాలు తొలగుతాయని చెప్తారు. నదిలో స్నానం చేసేందుకు వీలు కాని వారు ఇంట్లో ఉన్న నీటిలో కొంత గంగా జలం వేసి స్నానం చేయాలి. ఉతికిన బట్టలు వేసుకొని ఉపవాస వ్రతం ఆరంభించిన అనంతరం సింధూరం, ఎర్రటి దారం, పసుపు రంగు పువ్వులు, పండ్లు, తీపి పదార్థాలు, పంచామృతాలతో లక్ష్మీనారాయణని పూజించాలి. శ్రీహరి భజన కీర్తనలు జపించాలి. ఈ రోజునే సాయంత్రం పాలలో పంచదారతో వండిన అన్నం కలిపి చంద్రుడికి నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోనే నివసిస్తుందని కూడా చెప్తారు. పుష్య పూర్ణిమ రోజున రాత్రి సమయంలో దక్షిణావృత శంఖంలో గంగాజలం, కుంకుమ కలిపి శ్రీహరి విష్ణువునకు అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి ఆర్థిక సంక్షోభాలు ఏమీ లేకుండా చేస్తుందని కూడా చెప్తారు. ఇదే రోజున చీమలకు పిండిలో పంచదార కలిపి తినిపించడం వల్ల మీరు చేపట్టే ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. పుష్య పూర్ణిమ రోజున గజలక్ష్మిని పూజించడం వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది, ఐశ్వర్యం చేకూరుతుంది. ఇదే రోజున రాత్రి గజలక్ష్మి మాతను స్మరిస్తూ ఓం శ్రీ హ్రీం క్లీం గజలక్ష్మి నమః అనే మంత్రం 108 సార్లు పఠించాలి. పుష్య పూర్ణిమ రోజున అర్ధరాత్రి సమయంలో అష్టలక్ష్ముల పూజ చేయాలి. లక్ష్మీదేవికి గులాబీ పువ్వులను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మానసిక ఒత్తిడి నుంచి దూరం అవుతుంది. మన సంపాదనకు ఎలాంటి ఆటంకాలు అనేవి ఉండవు. ఆదాయానికైతే లోటు ఉండవు.